కృష్ణమూర్తి గారికి స్వాగతం, సుస్వాగతం. పెనుమత్స ధర్మరాజు గారు.
మన పాలకొల్లు అంటే అందరికీ గుర్తొచ్చేది కళలు, కళాకారులు. పాలకొల్లులో ఒక అల్లు రామలింగయ్య, ఒక దాసరి నారాయణరావు, ఒక కోడి రామకృష్ణ, ఒక రవిరాజ్ పినిశెట్టి, ఒక రేలంగి నరసింహారావు గారి దగ్గర నుంచి ఇంకా అనేక మంది, వాటితో పాటుగా ఈరోజు ఒక చేగొండి అనంత శ్రీరామ్. కళలకి కళాకారులకి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలోనే ఒకటి తెనాలి, రెండు పాలకొల్లు. ఇంతమంది కళాకారులు గుర్తొస్తూ ఉంటారు. తెనాలి, పాలకొల్లు అంటే ఈ యొక్క రంగానికి ప్రాధాన్యత ఉంది. అది చిరస్థాయిగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఒక హైదరాబాద్ లో ఒక రవీంద్ర భారతి ఎట్లా ఉంటుందో, ఒక విశాఖపట్నం పోతే ఒక కళాభారతి ఎట్లా ఉంటుందో, అదే విధంగా పాలకొల్లులో కూడా అటువంటిది మరి ఒక ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉండాలనే ఉద్దేశంతో బొండాడ వెంకటరాజు గుప్తా ఓపెన్ ఎయిర్ థియేటర్ ఏదైతే ఉందో మరి దాన్ని బొండాడ వెంకటరాజు గుప్తా ఒక ఎన్టీఆర్ కళాక్షేత్రంగా ఆ మాదిరిగా తీర్చిదిద్దాలని చెప్పి ఆ రోజు పుష్కరాల దగ్గర నుంచి 4 సంవత్సరాల పాటు అహర్నిశలా శ్రమించి నిధులను ఒకరిపై ఒకటి సేకరించుకుని ఆ రోజు మనం ఆ యొక్క కళాక్షేత్రాన్ని మనం నిర్మాణం చేసుకున్నాం. విధ్వంసం అంటే అమరావతి, విధ్వంసం అంటే పోలవరం అనే కాదు, విధ్వంసం అంటే మన పాలకొల్లులో ఆ కళాక్షేత్రంలో కూడా చూసినటువంటి పరిస్థితి. 5 సంవత్సరాలు కనీసం ఒక్క రూపాయి పనిచేయాల, ఒక్క అరబస్తా సిమెంట్ పెట్టలా. వాళ్ళు దానికి ఏమి నిధులు తేవాల్సిన అవసరంలా, టెండర్లు ఉన్నాయి, కాంట్రాక్టర్ గారు ఉన్నాడు, అగ్రిమెంట్ ఉంది, కానీ పనులు చేయకూడదని అంటే ఎంత కక్షతోటి ఎంత రకంగా వాళ్ళ పరిపాలన సాగిందో 5 సంవత్సరాలు మనం చూసాం. నేను కూడా అది చాలా ప్లానింగ్, చాలా సిస్టమేటిక్ గా, ఎందుకంటే ఇటువంటి ఫంక్షన్స్ ఈ రోజు ఎన్నో వ్యయ ప్రయాసాలు పెట్టి ఇక్కడ ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. ఇటు డయాస్ కానీ, ఏర్పాట్లు కానీ, సౌండ్ సిస్టమ్ కానీ దీనికి చాలా ఖర్చుతో కూడినటువంటి పని. అదే మన కళాక్షేత్రం పూర్తయి ఉంటే ఈ రోజు ఇటువంటి నాటకాలన్నీ కూడా ఆ కళాక్షేత్రంలోనే ఉండేవి. మీరు ఎవరైతే కళాకారులు వచ్చారో వాళ్ళకి అకామిడేషన్ కూడా అందులోనే మనం పెట్టుకున్నాం. అదేవిధంగా నాటకాలకు సంబంధించి రిహార్సల్ రూమ్స్ కూడా అందులో ఉన్నాయి. ఈ నాటకాలకు సంబంధించి ప్రెస్ మీట్స్ పెట్టడానికి కూడా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ హాల్స్ కూడా అందులో మనం ఏర్పాటు చేసుకున్నాం. అంటే ఇట్లా సకల సౌకర్యాలతో అందులో కూడా నేను ఏదైతే సురభి, ఎందుకంటే నాటకాలంటే గుర్తొచ్చేది సురభి, దానికి మళ్ళీ నేను ఒక సురభి నాటకాలకు సంబంధించిన వాళ్ళనే అక్కడ సౌండ్ సిస్టమ్, ఒక గుండు సూది కింద పడితే మనకి ఆ సౌండ్ వినపడేటువంటి విధంగా ఉండాలని ఆ సురభికి సంబంధించినటువంటి వాళ్ళనే ఆ యొక్క సౌండ్ సిస్టమ్ కి ఇన్ఛార్జిగా వాళ్ళని ఏర్పాటు చేశాం. మళ్ళీ ఏమైనా మీ ఆశీర్వాదంతో ఈ రోజు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చి మళ్ళీ అవన్నిటిని వెలికి తీసి మళ్ళీ ఇప్పుడిప్పుడే ఆ పనుల్ని మళ్ళీ తిరిగి ప్రారంభించాలని, మళ్ళీ నిధులు లేకపోయినప్పటికీ ఈ రోజు 14 లక్షల కోట్ల అప్పు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి స్థితిలో, నేను ఇప్పుడే చెప్పా, ఒక కళాకారుడు పెట్టినటువంటి పార్టీలో ఒక శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాను కాబట్టి ఖచ్చితంగా ఆ పాలకొల్లులో ఉన్నటువంటి కళాకారులకి గుర్తింపునిచ్చేటువంటి విధంగా ఆ కళాక్షేత్రాన్ని తయారు చేయాలని ఈవేళ నిధులు లేకపోయినా ఈ 9 నెలల్లో అటు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, అటు నారాయణ గారి దగ్గరికి, ఈ రకంగా 8-9 నెలల్లో తిరిగి తిరిగి మంత్రి అయినా సరే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి 5 కోట్ల రూపాయల నిధుల్ని ఈరోజు మున్సిపాలిటీ ఏదో స్టేట్ ఫండ్ నుంచి, మళ్ళీ మున్సిపాలిటీ అంటే మన నిధులు కాకుండా నారాయణ గారి యొక్క సహకారంతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఏదైతే ఆయన ఇచ్చినటువంటి సంతకం శాంక్షన్ తోటి ఈ 7-8 నెలలు కష్టపడి ఇప్పుడు 5 కోట్ల రూపాయలు ఇప్పుడు సమకూర్చాను ఇప్పుడు ఆ కళాక్షేత్రానికి. టైం బాండ్ పెట్టుకుని మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు ఒక సంవత్సరం లోపుగానే ఆ కళాక్షేత్రం పనులు పూర్తి చేసి ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో తెలుగు జాతికి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి నంది నాటకోత్సవాలను మన పాలకొల్లు బొండాడ వెంకటరాజు గుప్తా ఎన్టీఆర్ కళాక్షేత్రంలో తీసుకొచ్చేటువంటి బాధ్యత కూడా మేము తీసుకుంటాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ, మరి దయ ఉంచి కళలకి కళాకారులు చాలా పవర్ఫుల్ అని చెప్పాను ఇంతకుముందు. అంచేత మీరు కూడా మీ యొక్క పవర్ఫుల్ అనేటువంటి మీ వర్త్ని మళ్ళీ రేపు భవిష్యత్తులో ఈ ప్రజాప్రభుత్వానికి అండగా మీరు కళాకారులు కూడా నిలబడాలి. ఎందుకంటే మాకు 5 సంవత్సరాలు అధికారం ఇస్తున్నారు. పాపం చంద్రబాబు నాయుడు గారు పొద్దుటి నుంచి రాత్రి వరకు ఆయనతో పాటు మేము అందరూ గొడ్డుల్లా పనిచేసి రాష్ట్రాన్ని నిలదొక్కునేటువంటి విధంగా అలా ఒక్కొక్క ఇటుకి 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 పేర్చి ఒక స్టేజ్కి తీసుకొస్తున్నాం. మళ్ళీ మీరు దొంగల మాయలో పడి మళ్ళీ వాళ్ళకి అధికారం ఇస్తున్నారు. మేము పేర్చినట్టు ఇటుకి ఇటుకి వాళ్ళు మళ్ళీ కూలగొట్టుకుంటా కిందకు పోతూ ఉన్నారు. మళ్ళీ అధికారంలోకి వస్తున్నాం, మళ్ళీ పేర్చుకుంటూ పోతూ ఉన్నాం. మన చేత ఈ వైకుంఠపాళి మాదిరిగా మేము పైకెక్కిస్తుంటే మీరు పాములో నుంచి మళ్ళీ కిందకు వచ్చేస్తా ఉన్నారు. అంచేత ఇటువంటి వైకుంఠపాళి కాకుండా ఖచ్చితంగా ఈ ప్రజా ప్రభుత్వం ఒక 15-20 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి విధంగా కళలు కళాకారులైనటువంటి మీరందరూ కూడా ప్రోత్సహించండి. మళ్ళీ తెలుగు జాతిని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచంలోనే అగ్ర రాష్ట్రంగా మార్చేటువంటి విధంగా మీ కళాకారులు కూడా మా అందరికీ కూడా కృషి చేసి సపోర్ట్ ఇవ్వాలని సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.